Hi to all, welcome to my channel Soldier Wife Vanu. ఈ వ్లాగ్ వచ్చేసి NiYaNsh నైట్ టు ఆఫ్టర్నూన్ వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి. టైం అయితే లెవెన్ అవుతుంది. NiYaNsh అస్సలు పడుకోకుండా చూడండి ఎలా తిరుగుతున్నాడు, అవతలకి ఇవతలకి తిరుగుతూనే ఉన్నాడు. చూడండి ఇంకా దువ్వెంతో ఆటలు. ఏంటి లొకేషన్ చేంజ్ అయింది అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, మేమైతే మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. నాకైతే చాలా ఆకలిగా ఉందని కాన్ఫ్లెక్స్ అయితే తింటున్నాను. అన్నం తినలే అని అనుకోకండి, అన్నం కూడా తిన్నాను. అగో పిల్లలతో అయితే ఒర్లలేక తొందర తొందరగా ఆకలి అవుతుంది. అండ్ వేదకైతే ఫీడ్ చేస్తా కదా, అందుకు బాగా ఆకలిస్తుంది అనుకోండి. NiYaNsh కూడా పాలు తాపుదామని తీసుకొచ్చాను, బట్ వాడికి వద్దంట. చూడండి ఎంతలా విసిగిస్తున్నాడో. ఇప్పటికి కూడా మారలే ఫ్రెండ్స్ NiYaNsh పాలు తాగడానికైతే. అసలు ఇంకా ఎప్పుడు తాగుతాడో, వాడికి వాడు తాగి సింక్లో గ్లాస్ ఎప్పుడు పడేస్తాడా అని చూస్తున్నాను. తాగిన గ్లాస్ ఇస్తే పడేస్తాడులేండి. అది చూడండి, కొత్త కార్లు బుక్ చేశాను, ఆడుకుంటాడు కదా అని. ఒక్కరోజు కూడా ఉంచలేదు, వీళ్ళు మొత్తం ఇరగొట్టేశాడు, కోపంతో ఇసిరేశాడు. చాలా కోపం ఉంది ఫ్రెండ్స్ NiYaNshకి అయితే. ఇప్పుడు ఇంత కోపం ఉంది, ఇంకా పెద్దగా అయితే ఎలా ఉంటాడో ఏమో మరి. కార్లు అయితే వచ్చినప్పటి నుంచి పక్కనే పెట్టుకుని ఆడుకున్నాడు. ఆఫ్టర్నూన్ పడుకున్నా పక్కనే, నైట్ పక్కనే, అంత పిచ్చి ఫ్రెండ్స్. పాలైతే ఎలాగో అలా తాపి నా టాస్క్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. అది చూడండి, ఎందుకు అంత పిచ్చి వాడికి కార్స్ అంటే అస్సలు అర్థమవుతలేదు. చాలా అంటే చాలా ఎక్కువ కార్స్ ఉన్నాయి వాడికైతే. వేద NiYaNsh ఇద్దరు అన్నకు దగ్గ తమ్ముడు అయిపోయాడు వేద అయితే. అది చూడండి, టైం అయితే ట్వెల్వ్ కావడానికి వస్తుంది. అప్పుడు మెల్లగా పడుకుంటున్నాడు. పడుకున్నాడు కాదు, నేను కార్లో అయితే తీసి పక్కన పెడదాం అనుకున్నా, కథం మళ్ళీ లేచేసాడు. మీ పిల్లలకు కూడా ఇలాగే ఉంటుందా ఫ్రెండ్స్? ఒకవేళ ఉంటే ఎలా మానిపించారో చెప్పండి కొంచెం. అది చూడండి, మళ్ళీ లేచి కార్లు చూసుకుంటుండు, అవి ఉన్నాయా లేవా అని చూసుకుంటుండు. ఒకవేళ తీసేస్తే మిడ్ నైట్ లేచి ఏడుస్తున్నాడు. అమ్మో భలే విసిగిస్తున్నా ఫ్రెండ్స్ NiYaNsh అయితే హైదరాబాద్ వచ్చాక. అగో మళ్ళీ మెల్లగా పడుకుంటూ ఉన్నాడు ఇప్పుడైతే. ఇంకా ఈ వ్లాగ్ అయితే మళ్ళీ మార్నింగ్ నుంచి కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూనే ఉండండి. ఇంకా అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. పిల్లలైతే తొందరగా లేచారు, నేనే లేవలేదు అసలు. నాకు నైట్ లేట్ అయిపోయింది, పిల్లలు పడుకొని ఇవ్వలేదు. వేద మళ్ళీ నైట్ నైట్ లేపడం అయిపోయింది. అందుకే నాకైతే అస్సలు లేవడానికి ఓపిక కూడా లేకుండే. పిల్లలు మాత్రం లేచారు, మంచిగా ఆడుకుంటూ ఉన్నారు. NiYaNshకి అయితే అప్పటికి మా అమ్మ వాళ్ళు పాలు కూడా తాపిచ్చేసారు.
అగో NiYaNshకి అయితే పాలు తాపిచ్చేసారనేసి నేనైతే మళ్ళీ కొన్ని కార్న్ఫ్లెక్స్ అయితే వేసి తినిపిద్దాం అనుకుంటున్నాను. ఇదే ఫ్రెండ్స్, అగో ఆల్మండ్ అండ్ హనీ చాలా బాగున్నాయి కార్న్ఫ్లెక్స్ అయితే, చాలా టేస్టీగా ఉన్నాయి కార్న్ఫ్లెక్స్. చాలా హెల్తీ ఫుడ్ ఫ్రెండ్స్, పిల్లలకి తినిపించవచ్చు కూడా. అవైతే కొద్దిసేపు పాలలో నానితే మంచి మెత్తగా అవుతున్నాయి. తింటాడేమో అనేసి వేసేసాను. ఒకరోజు అయితే తిన్నాడు ఈవినింగ్, మళ్ళీ తింటాడని పెట్టాను అనమాట. అగో ఫుడ్ ఏమన్నా అంటే అయిపోయి బయటికి పోవాల్సిందే. ఆయన తిన్నా తినకుండా పక్కా బయటికి వెళ్ళాలి. అది చూడండి ఎట్లా రన్నింగ్ చేస్తున్నాడు. మాకేమో చాలా భయం అవుతుంది, కింద పడతాడు ఏమైనా వెహికల్స్ వస్తాయని. ఇంకా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి కదా, ఈ చిన్న దెబ్బ తాకినా మనమే మనం తాకించుకున్నట్టు అయిపోతుంది. అవన్నీ అయితే అక్కడ కూర్చున్నా పట్టుకొని, వాడు మాత్రం రావట్లేదు, ఒక్క స్పూన్ కూడా తినట్లేదు అసలుకి. అది చూడండి ఎట్లా తిరుగుతున్నాడు, అక్కడక్కడ తిరుగుతాడు. ఒక స్పూన్ పెట్టుకొని ఆడుకో అన్న ఆడడు. ఇంకా అయితే అస్సలు తినలే ఫ్రెండ్స్. ఇంకా వాడు తినలే అనేసి అయితే జావా తాపిచ్చేసిన, జావా తాపిచ్చి బనానా అయితే తినిపించేసిన. ఇంకా అగో స్నానం అయితే చేసి ఫ్రెష్ అప్ అయిపోయాడు. మంచి బుద్ధిమంతులాగా చూడండి, దేవుడికి మొక్కుతున్నాడు మొక్కరంగానే. కొన్ని అయితే చాలా మంచి బుద్ధులు ఉన్నాయి ఫ్రెండ్స్. అదే ఎట్లా మొక్కుతున్నాడు, ఇలాంటి పనులకైతే క్యూట్గా అనిపిస్తాడు అనుకోండి. వేదకు కూడా స్నానం చేయించాడు. తర్వాత అయితే ఏగో వేద కోసం అయితే ఫోటో రెడీ పెట్టుకుంటాగో అంతా తలకేసుకున్నాడు, కాళ్ళకి చేతులకు అంతా వేసుకున్నాడు. అందులో ఉన్న కాటుక తీసుకొని మంచం కిందకి విసిరేసాడు. అన్నీ ఇలాంటి పనులే. ఏగో వేదని పడుకోబెడితే వెళ్ళు నాన్న అంటే మంచిగా వెళ్ళిపోతున్నాడు. ఇంకా NiYaNshకి అయితే లంచ్ టైం అయింది. టమాటా రసం అండ్ రైస్. రైస్ అయితే NiYaNshకి కొంచెం మెత్తగానే పెడతా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇట్లా కొంచెం పలుకు అయితే అరగదనేసి నేనైతే ఇంకా మెత్తగానే తినిపిస్తా. అదే అన్నం పట్టుకొని కూర్చున్న ఫోన్ పెడితే అన్న తింటాడేమో అనుకున్నా తినడు వాడు. ఏదైనా ఒక గేమ్ ఉండాలి వాడికి అన్నం తినేటప్పుడు, చాలా తొందరగా తినేస్తాడు. ఇంక ఇష్టం లేదనుకో అస్సలు తినడు, బాగా విసిగిస్తాడు. వన్ టూ అవర్స్ కూర్చుని అస్సలు తినడు. వాడికి నచ్చిందనుకో ఏమైనా గేమ్ పెట్టి చాలా హాఫ్ అన్ అవర్ టెన్ మినిట్స్లో కూడా తినేస్తాడు ఒక్కొక్కసారి అయితే. అవన్నీ వద్దని అయితే ఏడుస్తున్నాడు. కొంచెం తినిపించిన ఇంకా వాడి ఇష్టం లేనిది ఏం చేస్తాం చెప్పండి. ఎండాకాలం ఇంకా మనకే తినబుద్ధి కావట్లేదు, పిల్లలు ఏం తింటారు. అది చూడండి ఇంకా ఏడ్చి పడుకున్నాడు. పిల్లలు ఇద్దరు నిద్రపోయారు ఫ్రెండ్స్. ఇంకా సమ్మర్ కదా, ఎలాగో ఉంటుంది అసలు, ఫుడ్ తినబుద్ధి కాదు ఎవరికైనా. ఏం చేస్తాం ఇంకా, చిన్న పిల్లలు వాళ్ళకి చెప్పడానికి కూడా రాదు అసలుకి. నా వ్లాగ్ అయితే ఇంతే ఫ్రెండ్స్. Please subscribe.